హైదరాబాద్కి IT రంగాన్ని తీసుకొచ్చింది నేనే అని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్పుకుంటాడు. దాన్ని చాలామంది కూడా ప్రచారం చేస్తారు, కానీ అది నిజం కాదు. చంద్రబాబు నాయుడు కంటే ముందుగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారే IT రంగాన్ని హైదరాబాద్కు తీసుకొచ్చాడు. నిజానికి హైటెక్ సిటీని కూడా ఆయనే కట్టాడు, కానీ క్రీట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు కొట్టేశాడు అని చెప్పి ఒక విమర్శ చేస్తూ ఉంటారు. ఇది తరచుగా వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. లేటెస్ట్గా కూడా ఇప్పుడు ఒక వీడియో చూశాను నేను. చంద్రబాబు నాయుడు కాదు IT రంగానికి ఆద్యుడు, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు, మరీ ముఖ్యంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఇందులో ఎంత వాస్తవం ఉంది? వన్స్ అండ్ ఫర్ ఆల్ దీనికి సంబంధించి అసలు వాస్తవాలు ఏమిటో తెలుసుకుందాం. ఒరిజినల్గా అసలు కంప్యూటర్ల వల్ల ప్రయోజనం ఏంటి? ఈ చంద్రబాబు నాయుడు వచ్చి కంప్యూటర్లు IT sector అని చెప్పి ఊరికి హడావుడి చేస్తున్నాడు అని విమర్శించేవాళ్ళు. కంప్యూటర్లు కూడు పెడతాయా, కంప్యూటర్ల వల్ల ఏమవుతుంది, ఇట్లాంటి విమర్శలు ఉండేవి. ఆ తర్వాత కంప్యూటర్ల వల్ల మన జీవితాలు ఎంత మార్పు వస్తుంది, సమాజం మీద ఎంత ప్రభావం ఉంటుంది, ఆర్థిక రంగం మీద ఎంత ప్రభావం ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఎవరూ కూడా కంప్యూటర్లు కూడు పెడతాయా లాంటి ప్రశ్నలు వేయరు. కానీ 90వ దశకంలో మాత్రం ఆ ప్రశ్నలు ఉండేవి. అదైపోయిన తర్వాత ఆ చాప్టర్ క్లోజ్ అయింది. IT రంగం అనేది మన జీవితంలో ఒక భాగము, మన ప్రగతికి అదొక మార్గము అనే విషయాలు ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. సో ఇప్పుడు ప్రయత్నం ఏంటంటే దీనికి క్రెడిట్ ఎవరిది అని, చంద్రబాబు నాయుడా మరొకరా? వాస్తవాలు ఏమిటి అంటే, జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది ఇప్పుడు 1990 డిసెంబర్లో, 1990 డిసెంబర్లో. ఎప్పటి వరకు ఉన్నాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి? అక్టోబర్ 1992 వరకు, అంటే 22 నెలలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ కాలంలో ఏం జరిగింది? ఆ టైంలో రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నారు. ఆయన చనిపోవడం అదే టైంలో, ఆ తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అవడం తెలిసిందే మనకి. రాజీవ్ గాంధీ గారు IT రంగం మీద మొదటిసారిగా దృష్టి పెట్టాడు. అప్పుడే శామ్ పిట్రోడా కూడా వచ్చాడు కేంద్ర ప్రభుత్వంలోకి. ఆయన దృష్టి పెట్టి ఈ రంగానికి ఒక పాలసీ ఉండాలి ప్రభుత్వానికి అని చెప్పి ఆయన దానికి కొంత ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. కానీ అది అవడానికి టైం పట్టింది. 1992 వరకు కూడా పాలసీ కానీ లేకపోతే ఐటీకి సెక్రటరీ కానీ ఒక డిపార్ట్మెంట్ కానీ లేవు కేంద్రంలోనే. ఏమీ జరగలేదు. కానీ దానికి ఫౌండేషన్ వేయడానికి ఒక ప్రయత్నం జరిగింది. అంతలోకి ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయ్యారు. ఆయన కూడా లిబరలైజేషను, మార్కెట్ రిఫార్మ్స్ వీటన్నిటికీ అర్జుడు కాబట్టి IT రంగం అనేది ప్రైవేట్ సెక్టర్లో బాగా ఎదగడానికి అవకాశం ఉన్నటువంటి ఒక రంగం కాబట్టి దాని మీద దృష్టి పెట్టారు. పెట్టి అప్పట్లో STPI అని చెప్పి ఒకటి ప్రారంభించారు. Software technology parks of India, STPI. ఇది ప్రతి రాష్ట్రంలో ఆ రాష్ట్ర రాజధానిలో పెట్టాలి. దీని ద్వారా ప్రైవేట్ IT కంపెనీలకి ప్రోత్సాహం ఇవ్వాలి, అది ఐడియా. ఆ మేరకి 1992లో STPI పెట్టారు హైదరాబాద్లో, ఎక్కడ ఒక ప్రైవేట్ భవనంలో. అదే టైంలో రాజీవ్ గాంధీ గారు అప్పటికే చనిపోయారు కాబట్టి ఆయన పేరు మీద ఒకటి చేస్తే బాగుంటుంది ఇక్కడ అని చెప్పి అది ప్రభుత్వంలో జరుగుతోంది. ఏపీలో కూడా IT రంగానికి సంబంధించి ఏదో చేయాలి, కొత్తగా వచ్చిందట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి దానికి సంబంధించిన ఆ విధి విధానాలు, ఆ డైరెక్షన్ అన్నీ వచ్చినాయి. సో జనార్దన్ రెడ్డి గారి టైంలో ఆయన వ్యక్తిగతంగా దీని గురించి ప్రత్యేకంగా ఆసక్తి ఏమి తీసుకోవాలా, ఆయన టైంలో రాజీవ్ గాంధీ టెక్నో పార్క్ అని చెప్పి ఇప్పుడున్నటువంటి మాదాపూర్లో ఎక్కడైతే HITEC City ఇవన్నీ ఉన్నాయో ఆ ప్రాంతంలో ఒకటి పెట్టాలని చెప్పి అనుకున్నారు. దానికి ఆయన ఫౌండేషన్ స్టోన్ కూడా వేశాడు. కానీ దాని యొక్క ప్రాధాన్యత ఏంటి, దాన్ని ఏదో పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలి, దాని మీద ఫోకస్ పెట్టాలి, ఇటువంటివి ఏమీ లేవు జనార్దన్ రెడ్డి గారికి. ఆయన ప్రత్యేకంగా తప్పు పట్టాల్సిన పనేమీ లేదు, ఎందుకంటే ఆనాడు అటువంటి గ్రహింపే లేదు. దానికి తోడు అప్పట్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎట్లా ఉండేవాళ్ళు, వాళ్ళు పదవిలో ఉండటమే పెద్ద ఘనకార్యంగా భావించేవాళ్ళు. ఎందుకంటే పదవి ఎప్పుడు ఊడుతుందో తెలియదు ముఖ్యమంత్రికి. 89లో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన్ని దింపి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వాళ్ళ పని ఏమిటంటే పార్టీలో అసమ్మతిని ఎదుర్కోవడం ఎలా. ఎందుకంటే అప్పట్లో అపోజిషన్ పార్టీస్ ఏమీ లేవు బలంగా, తెలుగుదేశం పార్టీ కూడా లేదు కదా. సో వాళ్ళకి శత్రువులు వేరే ఉండరు, పార్టీలోనే ఉంటారు. ఎవరు వెళ్ళి ఢిల్లీలో మన గురించి ఏం చెప్తున్నారో, ఎవరు ఢిల్లీలో అధిష్టానంలో ఎవరిని పట్టుకొని మనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారో, మనల్ని దించేటువంటి కుట్ర చేస్తున్నారో, వీటి మీదే వాళ్ళ ఫోకస్ అంతా ఉండేది. కాబట్టి జనార్దన్ రెడ్డి గారికి IT రంగం అంటే ఏమిటి, IT రంగానికి భవిష్యత్తు ఉంది, దీన్ని మనం ఎంకరేజ్ చేయాలి, ఎందుకు హైదరాబాద్ని కేంద్రం చేయాలి, ఇటువంటి ఘనమైన ఆలోచనలు ఏమీ లేవు. లేకపోవడానికి తప్పు కూడా పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు అప్పటికీ ఆ అండర్స్టాండింగ్ కూడా లేదు. ఆ రాజీవ్ గాంధీ టెక్నో పార్క్ అనే దానికి ఫౌండేషన్ స్టోన్ వేశారన్నాను కదా, అది కూడా ఏమి జరగల పని, అంతటితో వదిలేశారు. ఏదో ఫౌండేషన్ స్టోన్ వేశారు, అయిపోయింది, తర్వాత పెద్ద పట్టించుకోలేదు, ఫాలో అప్ లేదు, ఏమీ కాలేదు. ఆ ప్రాంతంలోనే తర్వాత ఈ HITEC City మెయిన్ బిల్డింగ్ వచ్చింది, అక్కడే సైబర్ సిటీ ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ ఎప్పుడు 95 తర్వాత. జనార్దన్ రెడ్డి గారు పదవి నుంచి వైదొలిగింది ఎప్పుడు 92లో. ఈ చిన్నదాన్ని పట్టుకొని జనార్దన్ రెడ్డి గారు అక్కడ రాజీవ్ టెక్నో పార్క్ అనే దానికి ఒక ఫౌండేషన్ స్టోన్ వేశారు అనే ఒక చిన్నదాన్ని పట్టుకొని దాన్ని ఎట్లా ఫ్రేమింగ్ చేస్తారంటే, అసలు జనార్దన్ రెడ్డి అర్జుడు హైదరాబాద్లో IT రంగం డెవలప్ కావడానికి అన్నట్టుగా ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. జనార్దన్ రెడ్డి గారు వేసిన ఫౌండేషన్ స్టోన్కి సంబంధించిన వార్త కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. Technology park in Hyderabad approved, అంతే, అది వార్త. ఒక టెక్నాలజీ పార్క్ కట్టడానికి హైదరాబాద్లో అప్రూవ్ అయింది అని. ఆ టెక్నాలజీ పార్క్కి ఫౌండేషన్ వేస్తున్న ఫోటో కాదు అది, యాక్చువల్గా ఇది వేరే ఫోటో. అప్రూవ్ అయింది అని మాత్రమే ఈ వార్త, పైన ఫోటో వేరే దానికి సంబంధించింది. అది పక్కన పెడితే, later when CBN became CM he just change the name from technology park to HITEC City అట. అంటే టెక్నాలజీ పార్క్ అనేది ఒకటి కట్టేసినట్టు, దాన్ని జస్ట్ టెక్నాలజీ పార్క్ అనే బోర్డుని తీసి HITEC City అనే బోర్డుని పెట్టినట్టు రాస్తారు. ఇట్లాంటిది ఇంకొకటి చూడండి, మీకు తెలుసా అని చెప్పి రాశారు. HITEC City foundation stone laid by ex CM Nedurumalli Janardhan Reddy in the year 1991. Hitech సిటీకే ఫౌండేషన్ వేశారట ఆయన. కనీసం రాజీవ్ గాంధీ ఈ టెక్నాలజీ పార్క్ అనేది కూడా కాదు. టెక్నాలజీ పార్క్ అనే పేరుతో జనార్దన్ రెడ్డి ఆల్రెడీ కడితే దానికి బోర్డు మార్చాడు చంద్రబాబు నాయుడు అని ఒకసారి, అసలు HITEC City నిర్మించిందే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అని ఇంకోసారి, ఈ విధంగా రకరకాలుగా వక్రీకరణలకు పాల్పడి మిస్ఇన్ఫర్మేషన్ని పెద్ద స్థాయిలో స్ప్రెడ్ చేశారు. 92లో జరిగింది చాలా ప్రిలిమినరీ వర్క్, కొంత ఫైల్ మూవ్మెంటు, ఈ మాదాపూర్ ప్రాంతంలో IT sector డెవలప్మెంట్కి ల్యాండ్స్ వాటిని కేటాయించాలి ఏపీఐఐసీ ద్వారా, ఇట్లాంటివి మాత్రమే జరిగినాయి. అంతకుమించి ఇంకేమీ జరగలేదు, ఇంచు కూడా ముందుకు కదలలా. IT రంగం గురించి అసలు రాష్ట్ర ప్రజలు విన్నదే 95 తర్వాత. ఎందుకంటే దాని గురించి అంత ఎక్కువగా మాట్లాడింది, దానికోసం పనిచేసింది, దానికోసం విమర్శలు స్వీకరించింది అన్నీ చంద్రబాబు నాయుడే. HITEC City నిర్మాణం చేయాలి అని చెప్పి దానికి ల్యాండ్ని గుర్తించడం, ఏపీఐఐసీ ద్వారా దాన్ని ఎల్ఎన్టీ అనే కంపెనీకి ఇవ్వడం, ఎల్ఎన్టీ వాళ్ళు డెవలప్ చేసి వాళ్ళే అమ్ముకునేట్టుగా ఒప్పందం కుదుర్చుకోవటం, ల్యాండ్ ఇచ్చినందుకు గాను 11% ఏమో అప్పట్లో ప్రభుత్వం వాటా పెట్టుకోవడం, ఆ వెంటనే బిల్ గేట్స్ ఇట్లాంటి వాళ్ళని ఆహ్వానించడం, ఆ తర్వాత మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం, మిగతా పెద్ద పెద్ద కంపెనీలను కూడా రావడం, ఇవన్నీ 95 తర్వాత, ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే 97 తర్వాత జరిగినాయి. కాబట్టి జనార్దన్ రెడ్డి గారికి హైదరాబాద్లో IT రంగం ఇంత భారీ ఎత్తున డెవలప్ కావడానికి ఎటువంటి సంబంధము లేదు. చాలా వేగ్గా ఆ రాజీవ్ టెక్నో పార్క్ అనేదాన్ని 1992లో ఒక ఫౌండేషన్ స్టోన్ వేశాడు అనే ఒక చిన్న దాన్ని పట్టుకొని దాన్ని పెద్ద చేసి చూపించి అదే HITEC City అని చెప్పి పొలిటికల్ ఎంబ్రాయిడరీ చేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. IT రంగంలో చంద్రబాబు నాయుడు పాత్ర ఏమిటి, హైదరాబాద్ డెవలప్ కావడంలో చంద్రబాబు నాయుడు పాత్ర ఏమిటి అనేది ఆల్రెడీ చరిత్రలో రికార్డ్ అయిపోయింది. ఇట్లా ఎవరో ఒకళ్ళిద్దరు యూట్యూబ్లోనో వాటిలోనో మాట్లాడితే అది చెరిగిపోయేది కాదు. అయినా కూడా చాలామందికి ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో ఈ కొత్త కొత్తగా వచ్చే జనరేషన్స్కి వీళ్ళకి దీని పట్ల అవగాహన ఉండదు. అందువల్ల అదేంటి జనార్దన్ రెడ్డి ఫౌండేషన్ స్టోన్ కూడా వేశాడట కదా HITEC City కి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ క్రెడిట్ అంతా దొబ్బేశారట కదా, ఇట్లాంటి అనుమానాలు అపోహలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి ఈ విషయాన్ని మళ్ళీ చెప్పాల్సి వస్తుంది.